Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీని చూద్దామండి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ అండి. Three of pentacle, strength, the chariot, ace of swords, three of swords, eight of cups. మీ ఇద్దరి మధ్యన సపరేషన్ వచ్చి ఉంటే, లేదా ఇంకా మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడం లేదు అంటే, ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే ఫ్యామిలీ చూపిస్తుందండి. మీ పర్సన్ ఫ్యామిలీ హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుందండి. మీ పర్సన్ మిమ్మల్ని తన ఫ్యామిలీని జగుల్ చేస్తున్నారండి. మీ పర్సన్కి తన ఫ్యామిలీ ఫియర్ చాలా ఉందండి. తన ఫ్యామిలీ అంటే చాలా భయం ఉంది. వాళ్ళ ఫ్యామిలీ మాటలే వింటాడు మీ పర్సన్. సో మీ పర్సన్కి చాలా ఫ్యామిలీ ఫియర్ ఉంది. మిమ్మల్ని తన ఫ్యామిలీని జగ్గులు చేస్తున్నాడు. తను బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు, కానీ తన ఫ్యామిలీ అయితే ఈ రిలేషన్ని మిమ్మల్ని యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఇది ఈ రిలేషన్ అయితే మీ పర్సన్ బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. కానీ మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఏమనుకుంటున్నారంటే తన స్ట్రెంగ్త్లోకి వచ్చి మీకోసం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి. ఈ యాక్షన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలని, ఎమోషనల్తో కూడిన లవ్ ప్రపోజల్ కానీ మ్యారేజ్ కమిట్మెంట్ కానీ ఇవ్వాలనుకుంటున్నారండి. మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు, మీకోసం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. అంతేకాకుండా ఎక్కడైతే బర్డెన్ ఫీల్ అవుతున్నారో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, ఫ్యామిలీ ఫ్యామిలీ చెప్పే మాటల వల్ల కానీ, వాళ్ళు చేసే మ్యానిపులేటింగ్ వల్ల కానీ మీ పర్సన్ చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారండి. వాళ్ళ మీద మీ పర్సన్ చాలా సీరియస్గా ఉన్నారు. సో ఈ బర్డెన్ని కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారండి. సో ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందో, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎక్కువ నాకు ఫ్యామిలీనే చూపిస్తుందండి. నేను క్లారిఫికేషన్ చేశాను, ఫ్యామిలీనే చూపిస్తుంది. సో ఈ ఫ్యామిలీ కూడా మీ పర్సన్ని చాలా చాలా హర్ట్ చేస్తున్నారండి. అయినా కూడా మీ పర్సన్ అయితే ఫ్యామిలీ నుంచి వాక్ అవే అవ్వాలనుకుంటున్నారు, ఎమోషనల్లీ విత్డ్రావల్ అవ్వాలనుకుంటున్నారు. ఈ విషయంలో మీ పర్సన్ ప్లాన్ చేస్తున్నారండి. ఫ్యామిలీ నుంచి స్ట్రెంత్లోకి వచ్చి వాక్ అవే అవ్వాలనుకుంటున్నారండి. ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుని ఎక్కడైతే జగ్లింగ్ చేస్తున్నారో, ఎక్కడైతే ఫ్యామిలీ ఫియర్ ఉందో, ఎక్కడైతే బర్డెన్ ఫీల్ అవుతున్నారో ఈ సిచ్యువేషన్ని స్ట్రెంత్లోకి వచ్చి ఎండ్ చేయాలనుకుంటున్నారండి. ఎండ్ చేసి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా వాక్ అవే చేయాలని ప్లాన్ చేస్తున్నారండి. ఈ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ త్రీ వీక్స్లో కానీ త్రీ మంత్స్లో కానీ యాక్షన్ తీసుకుంటారండి డెఫినెట్గా.